నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర సాంప్రదాయ పండుగలలో ప్రముఖమైన బోనాలను పురస్కరించుకొని jagtial జిల్లా రాయికల్ పట్టణంలోని ప్రగతి ఉన్నత పాఠశాలలో భక్తి పారవస్యంగా బోనాల జాతరను నిర్వహించారు. పాఠశాల ప్రాంగణమంతా సంప్రదాయ సాంస్కృతిక వాతావరణం వెల్లివిరిసింది. ఈ వేడుకలకు ప్రధానోపాధ్యాయుడు బాలేశేఖర్ జ్యోతి ప్రజ్వలన చేసి అమ్మవారి చిత్రపటానికి పూలమాల వేసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి బోనాల పండుగ ఒక ప్రతీక అని, ఇది మహిళలకు అత్యంత ఆరాధ్యమైన పండుగ అని, బోనాలను ఎత్తుకోవడం ద్వారా ఇంటిల్లిపాదికి ఆరోగ్యం కలుగుతుందన్నారు. ఈ సాంప్రదాయం నిరంతరం కొనసాగాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. విద్యార్థులు బోనాల నృత్యాలతో అలరించగా సంప్రదాయ దుస్తుల్లో మూడు వందల మంది విద్యార్థులు పాల్గొని పండుగ శోభను మరింత పెంచారు. ఆషాఢమాసాన్ని పురస్కరించుకొని గోరింటాకు వేడుకలు కూడా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అకాడమిక్ డైరెక్టర్ నిఖిల్ కుమార్, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.